హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బంగాళదుంపలతో ఉడికించిన బంగాళదుంప ముద్ద కూర అయితే చేసుకుంటున్నానండి. ఇది మనకు భోజనాల్లో పెడతారు చూడండి, అలానే సేమ్ టేస్ట్ అనేది అలాగే వస్తుంది. వీటిని ముందుగా ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని కుక్కర్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి అయితే వాటర్ పోసుకోవాలండి. చూసారు కదా, మరీ నిండుగా పోసుకోవాల్సిన అవసరం లేదు, ముక్కలు మునిగేంత వరకు పోసుకుంటే సరిపోతుంది. ఇలా కుక్కర్ మూత అనేది వేసి పెట్టేసుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడకనివ్వాలండి. ఇవి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి. మంట అనేది సిమ్లో పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. పొటాటో అనేది ఎలా చూసారు కదా, మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ వాటర్ అనేవి ఇలా శుభ్రంగా వడకట్టేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయలు అయితే రెండు తీసుకున్నాను, అలాగే మూడు పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఉల్లిపాయలు అయితే ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా సన్న సన్న స్లైసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఈ కూర మనకి అన్నంలోకి చాలా టేస్ట్ ఇస్తుందండి. ఫ్రై కంటే కూడా ఇలా ముద్ద కూర అయితే మనం అన్నం కలుపుకోవడానికి అలాగే చపాతీల్లో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా స్లైసెస్గా అయితే కట్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా ఇలా స్లైసెస్గా కట్ చేసుకుందాం. రెండు చీలికలుగా అయితే చేసేసుకుందాము. చూసారు కదా, ఇలా కట్ చేసేసుకోవాలి. బంగాళదుంపలు కూడా ఇలా చిక్కు తీసేసుకుందామండి. చూసారు కదా, మరీ ఎక్కువ ఉడకకూడదు, అలానే గట్టిగా కూడా ఉండకూడదు. ఇలా అయితే సరిపోతుంది. రెండు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఉడికించామంటే కూర అనేది ముద్ద ముద్దగా అయిపోతుందండి, మనకి ముక్కలు అనేవి ఉండవు. కాబట్టి ఇలా రెండు విజిల్స్ వచ్చే వరకు మాత్రమే ఉడికించుకోండి. ఇలా మొత్తం తొక్కు అయితే తీసేసుకోవాలి. ఇలా మొత్తం తీసేసుకుందాము. ఇలా బంగాళదుంప మొత్తం అయితే పొట్టు వేసి తీసేసి పక్కన పెట్టుకున్నానండి. ఇవి అయితే అర కేజీ బంగాళదుంపలు తీసుకున్నాను. వీటిని కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆయిల్ అయితే వేసేసుకుంటున్నామండి. సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. దీనిలోకి రెండు ప తుంచిన ఎండుమిరపకాయ కూడా వేసుకున్నాను.
అలాగే తాలింపు గింజలు వచ్చేసి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు కలిపినవి ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అవ్వనివ్వాలి. తాలింపు గింజలు కూడా వేగాక కరివేపాకు వేసుకుంటున్నానండి. అలాగే స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి చీలికలుగా చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని మొత్తం ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇవి అడుగంటకుండా తిప్పుకుంటూనే ఉండాలండి. ఇప్పుడు దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ అనేది కొంచెం వేగాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోవాలి. ఇప్పుడు దీనిలోకి పసుపు కూడా వేసుకుందాం. పసుపు వేసుకొని మరలా మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఉల్లిపాయ అనేది కొంచెం బ్రౌన్ కలర్ రావాలి, అప్పటి వరకు వేయించుకుందాము. ఇప్పుడు మనం బంగాళదుంపల ముక్కలను కూడా కట్ చేసుకుందాము ఉల్లిపాయలు మగ్గేలోపు. ఇలా మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ చిన్న చిన్నవి చేసామంటే కూర మనం గరిటె పెట్టి తిప్పేటప్పుడు కూర అనేది చిదురైపోతుంది. కాబట్టి కొంచెం పెద్ద పీసులే కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం కట్ చేసేసుకుందాం. చూసారు కదా, బంగాళదుంప మొత్తాన్ని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ అనేది మగ్గిందండి. ఇప్పుడు దీనిలోకి కట్ చేసుకున్న పొటాటో ముక్కలను వేసుకుందాం. చూసారు కదా, వేసుకొని చిన్నగా కలుపుకోవాలి. మరి గంట పెట్టి ఎక్కువగా కలిపారంటే ముక్క అంతా చిదురైపోతుంది. బంగాళదుంప వేసుకున్నాక ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే బంగాళదుంప ముందుగా ఉడికించాం కాబట్టి ఇది ఉల్లిపాయ ఇది కలిసిపోయే వరకు ఇలా ఒక ఐదు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. మరీ గరిటె పెట్టి తిప్పకూడదు. దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. ఒక అర స్పూను ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం కలిపేసుకుందాం.
ఇప్పుడు దీనిలోకి చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుందాం. అంతే అండి, మన కూర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఉడికించిన బంగాళదుంప ముద్ద కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మన కూరనైతే సర్వింగ్ బౌల్లోకి వేసేసుకుందామండి. అంతే, కూర రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. రైస్లోకి చాలా బాగుంటుంది, అలాగే చపాతీలో కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.